ఏక చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నది జత మిత్రమా. అరే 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 బసవా ఐర బసవా చాలా చక్కగా మిత్రమా. ఎద్దులు కూడా చెప్పిన విధంగానే చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నాయి. దయచేసి ఎద్దుల ముందు కూడా ఎవరు కూడా రారాదని ముందుగానే చెప్పారు. లేకపోతే మొబైల్స్ తీసుకొని జోలో పెట్టుకుంటారు, ఇంకేం చేస్తారో కమిటీ వాళ్ళు తెలియదు. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నారు మిత్రమా. మన్నాపురం రవి కమాండ్ కుచ్చినేల రామారావు.
తొందరగా రావాలని కోరుతున్నాం. దయచేసి
డ్రాలో పదవి జత మన్నాపురం రవి కమాండ్ కుచ్చినేల రాము గారు హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది. ఆహా ఆహా బసవా మొదటి బహుమతి ఇరవై వేల కట్ట.
పదో జత సిద్ధంగా ఉండాలని కోరుతున్నాం. కోర్టులోకి తొందరగా రావాలన్నా. పదో జత వారు ఎక్కడున్న కోర్టులో కనపడాలి.
చాలా చక్కగా ఎద్దులు కూడా ప్రదర్శింపబడుతున్నాయి. వారికి కూడా మంచి స్థానాన్ని కల్పించాలని అయ్యవారి కోరుతున్నాం. డ్రాలో పదో జత రాబోతున్నాయి. మన్నాపురం రవి కమాండ్ కుచినేల రాము గారు హెవీ కాంపిటీషన్ జత మిత్రమా. ఆహా కమిటీ వారు ఒక్క చోటు ఉండొద్దని దయచేసి మళ్ళీ చెప్తున్నాను. ఆహా దయచేసి కమిటీ వాళ్ళు జనాలు కూడా లోపలికి రాబోతున్నారు. ఒక్క చోట ఉండకండి. ఈ యొక్క కమిటీ నిర్ణయాలు తుది నిర్ణయం వరకు మీరు సహకరించాలి. ఆహా సమయము ఆహా ఆహా సంసారం సగం అయిపోయిన మిత్రమా. వడ్డవాడి గుడిసె రంగప్ప గారు మీ సమయం సగం పూర్తయినది. వేగం పెంచుకోవాలా? సగ సంసారానికి వంద అడుగులు పూర్తి చేస్తున్నారు. డ్రాలు పదో జతగా మన్నాపురం రవి కమాండ్ కుచినేల రాము గారు దయచేసి మీరు కనిపించాలా? దయచేసి మన్నాపురం రవి గారు కమాండ్ కుచినేల రాము గారు కనిపించాలండి.
చూడాలి బాబు, ఇబ్బంది అంత సమయం రెండు నిమిషాలు మాత్రమే,
ఏ గడ ఎద్దుల కాడ ఏం చేస్తున్నారు?
రెండు నిమిషాలు. ఆహా, వేగం పెంచాలా పెంచుతారా మిత్రమా? సమయం ఆఖరి రెండే నిమిషాలు, ఒకటిన్నర నిమిషం మాత్రమే. ఆహా, సమయం లేదు మిత్రమా,
మీవేనా ఎద్దులు?
ఛానల్ ఛానల్ యూట్యూబ్ యూట్యూబ్ అనా అన్న ఎనికే ఈ మనుషులను నూకరు కానీ ఈడలు తీస్తారు నూకుతారు వీళ్ళు. అన్నా సైడ్ కున్నా, కొంచెం సైడ్ కున్నా.
జతగా నాలుగు అందరూ చూపిస్తారు. దానిలో తొమ్మిదో జతగా వడ్డవాటి గుడిసె రంగప్ప గారి జత అండి. వీరికి ఇచ్చిన ఐదు నిమిషాల్లో వీరు లాగినటువంటి దూరము నూట ఎనభై రెండు అడుగుల లాగే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నారు. తొమ్మిది జతల కల్లా ప్రస్తుతానికి ఈ జత నూట ఎనభై రెండు అడుగులు లాగి ఈ జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. Thank you.